పులిచెర్ల మండలం మరియు చుట్టుపక్క గ్రామాల్లో ఈరోజు వేకువజాము నుండి జల్లులతో కూడిన వర్షాలు కురుస్తున్న దృశ్యాలను ఇప్పుడు మీరు చూస్తున్నారు. రాత్రి వేళ రాత్రి 10 గంటల వరకు కూడా సాధారణంగానే ఉన్న వాతావరణం ఒక్కసారిగా వాతావరణంలో మార్పులు చోటు చేసుకుని పులిచెర్ల మండలం మరియు చుట్టుపక్క గ్రామాల్లో వేకువజాము నుండే చినుకులు, జల్లులతో కూడిన చినుకులు రాలుతున్న దృశ్యాలను ఇప్పుడు మీరు చూస్తున్నారు. రాబోయే 2 రోజులు కూడా తుఫాన్ ప్రభావం ఉంటుందని వాతావరణం శాఖ ఇప్పటికే హెచ్చరించింది. 12, 13వ తేదీల్లో ఈ ప్రభావంతో చిత్తూరు జిల్లా మరియు చుట్టుపక్కల గ్రామాల్లో సాధారణం నుండి మోస్తారు పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణం శాఖ పేర్కొనింది. దీంతో ఇప్పటికే జల్లులతో కూడిన చినుకులు రాలుతున్న దృశ్యాలను ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఈ నెల మొదట్లో పడిన మోస్తారు పాటు వర్షాలతో మామిడి తోపుల్లో నీళ్లు ఎక్కువగా నిల్వ ఉండడంతో దున్నకాలకి, పశువుల మేత కోసం పలు పంటలు వేయడానికి, ఇంకా గత 3 రోజులుగా విరగ కాసిన ఎండలతో వ్యవసాయ పనులు మొదలు పెట్టచ్చులే అన్న రైతుల ఆశలపై నీళ్లు చల్లుతూ మళ్ళీ తుఫాన్ ప్రారంభం కావడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వర్షం కురిస్తే కూడా సంతోషం, వర్షం కురవకపోతే కూడా బాధ. ఎట్టయినా మనిషి జీవితంలో మినిమం అంటే నార్మల్గా లేకుండా అతి అనేది అనావృష్టితో సమానమని రైతులు వాపోతున్నారు. గత 3 రోజులుగా విరగ కాసిన ఎండలతో వ్యవసాయ పనులు ప్రారంభిద్దాం అనుకుంటున్న రైతుల ఆశలపై నీళ్లు చల్లుతూ మళ్ళీ తుఫాన్ ప్రభావంతో చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం మరియు చుట్టుపక్కల గ్రామాల్లో ఇప్పటికే వేకువజాము నుండి మోస్తరు పాటు కురవడం మొదలయ్యింది. ఈ రోజంతా దీని ప్రభావం ఉండొచ్చని వాతావరణం శాఖ పేర్కొంది. ఇప్పుడు మీరు ఆ దృశ్యాలను చూస్తున్నారు.